హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి వసుధార దగ్గరికి వచ్చి వసుధార అని పిలిచి వసుధారతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వసుధార, కొన్ని కారణాల వల్ల, పరిస్థితుల వల్ల నేను ఇలా రంగాగా నటించాల్సి వస్తుంది. కానీ నిన్ను నేను ఎంతలా మిస్ అయ్యానో నాకు మాత్రమే తెలుసు వసుధార. నువ్వు నా ప్రాణం, నువ్వు నా ఊపిరి, మనది రిషిధారల బంధం అని చెప్పి పాపం రిషి మనస్ఫూర్తిగా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటాడు వసుధారతో. సార్, అక్కడ అక్కడ మహేంద్ర సార్ మావయ్య వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారో తెలుసా సార్, మిమ్మల్ని ఎంతలా తలుచుకుంటున్నారో తెలుసా సార్ అని పాపం ఏడుస్తూ చెప్తుంది వసుధార. వసుధార కన్నీటిని తుడిచిన రిషి, వసుధార ఇంకా మనం ఇక్కడ ఉండొద్దు, రా వెళ్ళిపోదాం రా అని వసుధార చేయి పట్టుకొని అలా ఇంకా తీసుకు వెళ్ళిపోతూ ఉంటాడు రిషి. ష్, ఎవరికీ తెలియకూడదు అని రిషి అలా ఇంకా నడుచుకుంటూ వసుధార చేయి పట్టుకొని బయటికి వచ్చేలోపే పెద్దగా దగ్గుతున్న సౌండ్ అయితే వినపడుతుంది. వెంటనే రిషి వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక్కి తిరిగి చూడగానే రిషి వాళ్ళ నాన్నమ్మ రూమ్ నుండి బాగా దగ్గుతున్న సౌండ్ అయితే వినపడుతుంది. ఇంకా వెంటనే రిషి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్తాడు. నాన్నమ్మ నాన్నమ్మ అని అంటారు. రా రంగా రా, బాగా దగ్గుగా ఉందిరా అని చెప్పి పాపం ఇంకా దగ్గుతూ ఉంటుంది. వెంటనే అక్కడ ఉన్న కొన్ని ట్యాబ్లెట్స్ అయితే ఇస్తాడనమాట రిషి. నాన్నమ్మ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, రోజు రాత్రి పడుకునే ఉంది ట్యాబ్లెట్లు వేసుకోమన్నానా, ఎందుకు మర్చిపోయావు అని అడుగుతాడు రిషి. గుర్తు చేయడానికి నువ్వు ఉన్నావు కదరా, నాదేం ప్రాణం, ఎన్ని రోజులు బ్రతుకుతాను, నా ఆలోచనంతా నీకోసమే అని పాపం ఇంకా మాట్లాడుతూ ఉంటారు రిషి వాళ్ళ నాన్నమ్మ. అదంతా దూరం నుంచి చూస్తున్న వసుధార షాక్డ్గా ఆలోచనతో అలా ఇంకా రిషి అండ్ వాళ్ళ నాన్నమ్మ వైపు చూస్తూ ఉంటుంది. సరే నువ్వు పడుకో, నేను తర్వాత వస్తాను అని చెప్పి ఇంకా తన్ని నిద్రపోమని చెప్పి బయటికి వచ్చేస్తాడు రిషి. సార్ వెళ్దామా అని అంటుంది వసుధార. లేదు వసుధార, వీళ్ళకి నా అవసరం కొంతకాలం ఉంది కాబట్టి నేను ఇప్పుడు రాలేని పరిస్థితుల్లో ఉన్నాను అని అంటాడు రిషి. సార్ అసలు ఏంటి సార్, ఏంటి ఇదంతా, ఎవరు వీళ్ళు, అసలు ఏం జరుగుతుంది సార్ అని అడుగుతుంది వసుధార. చెప్తాను వసుధార, కానీ ఇక్కడ కాదు, నేను నీకు వివరంగా అన్నీ అర్థమయ్యేలా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, నువ్వు వెళ్ళి నిద్రపో, రేపు మార్నింగ్ మన ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం, ఎవ్వరూ లేనప్పుడు నీకు చెప్తాను, ఇప్పుడు ఎవరు విన్నా మనకి ప్రమాదమే, వాళ్ళు చాలా బాధపడతారు, కాబట్టి నేను నీకు రేపు మార్నింగ్ చెప్తాను, నువ్వు వెళ్ళి నిద్రపో వసుధారా, ఓకేనా అని చెప్పి ఇంకా రిషి వసుధారాని పంపించేసి తను కూడా అలా ఇంకా నిద్రపోతూ ఆలోచనలో పడతాడనమాట రిషి.
ఖచ్చితంగా నా బాధ్యతల్ని నెరవేర్చాకే ఇక్కడి నుండి నేను వెళ్ళాలి అని చెప్పి ఇంకా రిషి అయితే ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రిషి ఇంకా రెడీ అయి బయటికి వస్తాడు. వసుధార వైపు చూస్తూ ఉంటారు. సార్ కాఫీ తాగుతారా అని వసుధార కిచెన్లోకి వెళ్ళి కాఫీ అయితే రెడీ చేసి తీసుకువస్తుంది. కరెక్ట్గా అదే టైంకి తన మరదలు సరోజ కూడా రిషి దగ్గరికి కాఫీ తీసుకువస్తుంది. బావా కాఫీ అని అంటుంది. వసుధార సరోజ ఇద్దరు ఒకేసారి కాఫీని తీసుకువస్తారు. రిషి అలా ఇంకా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి రంగా ఏం ఆలోచిస్తున్నావు? ఎవరు తీసుకోవాలో చూడన్నా. ఒకరేమో నువ్వు కాపాడిన వ్యక్తి, ఇంకొకరేమో నువ్వు ప్రాణం అనుకుంటున్న వ్యక్తి. చెప్పు ఎవరి కాఫీ తాగుతావు అని అడుగుతాడు రిషి వాళ్ళ ఫ్రెండ్ బుజ్జి. రేయ్ నువ్వు ఆపరా, పుల్లలు పెట్టడం బాగా ఎక్కువైపోయింది నీకు. రెండు కాఫీలు నేనెక్కడ తాగుతాను అని అంటాడు రిషి. బావా నువ్వు రోజు నా చేతి కాఫీనే కదా తాగుతావు, తాగు అని అంటుంది సరోజ. సార్ మీరు నా చేతి కాఫీ తాగి చాలా రోజులైంది కదా, తాగండి అని అంటుంది వసుధార. ఇంకా రిషి అలా ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. కానీ రిషి మాత్రం వసుధార తెచ్చిన కాఫీనే తాగుతాడు. అది చూసిన సరోజ చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇంకా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సరోజ ఆగవే, నేను మేడం గారి కాఫీ ఎందుకు తీసుకున్నానంటే నీకంటే ముందు ఆవిడే తీసుకొచ్చింది, అందుకే నేను మేడం గారు ఇచ్చిన కాఫీ తాగాను, నువ్వేమి ఫీల్ అవ్వద్దు, నీది రోజు తాగేదే కదా అని ఏదో ఒకటి చెప్పి కవర్ చేసి ఇంకా రిషి అయితే అలా వసుధార వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. వసుధార కూడా రిషి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. నాన్నమ్మ నీ మందులు అయిపోయినట్టున్నాయి కదా, నేను వెళ్ళి మందులు తీసుకొస్తాను అని అంటాడు రిషి. సార్ నేను కూడా మీతో వస్తాను సార్ అని అంటుంది వసుధార. మేడం గారు అంటే మీరు నాతో వస్తే మీకు పర్లేదు కదా, రండి వెళ్దామని చెప్పి ఇంకా రిషి అండ్ వసుధార ఇద్దరు కలిసి ఆటోలో అలా ఇంకా వెళ్తూ ఉంటారు. వాళ్ళ వైపు ఇంకా చాలా అనుమానంగా లైక్ జెలస్గా చూస్తూ ఉంటుంది సరోజ. వచ్చి రెండు రోజులు అవ్వలేదు, నా బావని తన వైపు తిప్పుకోవాలనుకుంటుంది ఈ వసుధార. ఖచ్చితంగా అలా జరగకూడదు, జరగనివ్వకూడదు అని మనసులో అనుకుంటుంది సరోజ. ఇది ఇలా ఉండగా రిషి వసుధార అలా ఇంకా ఆటోలో వెళ్తూ ఉంటారు. సార్ ఏంటి సార్ ఇది, మిమ్మల్ని నేను ఇలా చూడలేకపోతున్నాను. ఎంతో గొప్పగా బ్రతికిన మీరు, డీబీఎస్టీ కాలేజీకి రారాజైన మీరు ఇలా ఆటో నడపడం ఏంటి సార్ అని అంటుంది వసుధార. చూడు వసుధార, ఎప్పుడు గొప్పగా బ్రతకడంలో గొప్పతనం ఏముంది, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా నేర్చుకోవాలి. ఒకప్పుడు నీతో కారులో ట్రావెల్ చేసేవాడిని, ఇప్పుడు ఆటోలో ట్రావెల్ చేస్తున్నాను. వెహికల్ మాత్రమే మారింది, మన మధ్య ఉన్న ప్రేమ కాదు, ఈ రిషీంద్ర భూషణ్ కాదు అని అంటాడు రిషి. కానీ సార్ ఎంత ఎదిగినా ఒదిగేలా ఉండాలని మీరు ఎలా సార్ ఎలా ఇంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు అని అంటుంది వసుధార. ఇదంతా నేను చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు, డాడ్ నాకు నేర్పించిన వసుధార. డాడ్ని బాగా చూడాలనిపిస్తుంది, డాడ్తో మాట్లాడాలనిపిస్తుంది. డీబీఎస్టీ కాలేజ్ ఎప్పుడూ నాకు గుర్తుకు వస్తూనే ఉంటుంది.
కానీ నేను ఇప్పుడు వచ్చే పరిస్థితుల్లో లేను కదా వసుధారా అని అంటారు రిషి. ఇంక వసుధార అయితే రిషితో, సార్ అసలు మీరు ఇక్కడ ఎందుకుంటున్నారు సార్, నాకు సరైన కారణం చెప్పండి సార్ అని అడుగుతుంది వసుధార. వెంటనే కార్ని ఆపు సారీ ఆటోని ఆపుతాడనమాట ఇంకా రిషి. ఇంకా ఇద్దరు కలిసి కిందికి దిగుతారు. వసుధార ఒకసారి అటు చూడు, మనం ఒకప్పుడు ఇలాంటి ప్లేస్కే వచ్చి హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా, ఇలా పుచ్చకాయ తింటూ మొక్కజొన్న పొత్తులని తింటూ టీ తాగుతూ నువ్వు నాకు నేర్పించేవాడివి దానివి గుర్తుందా అని అడుగుతాడు రిషి. ఎందుకు గుర్తులేదు సార్, ఆ జ్ఞాపకాల్ని తలుచుకుంటూనే ఈ ఆరు నెలలు మీరు ఉన్నట్టుగానే నా పక్కనే ఉన్నట్టుగానే ఫీల్ అయ్యాను. ఇంతకీ నాకు నిజం చెప్పండి సార్, ఇక్కడ చుట్టుపక్కల మీరనుకుంటున్న ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పటికైనా నా మనసు కుదుట పడాలంటే నాకు నిజం చెప్పండి సార్ అని అడుగుతుంది వసుధారా. రిషి ఇంక తన ఫ్లాష్ బ్యాక్ని చెప్పడం అయితే స్టార్ట్ చేస్తాడు. వసుధారా, ఆ రోజు నాకు గాయాలు అయిన తర్వాత నేను చాలా కష్టంగా వాళ్ళందరినీ కొట్టి తప్పించుకున్నాను. నేను చాలా దెబ్బలు తగిలి గాయాలతో ఉన్నప్పుడు నా దగ్గరికి ఒక ఆటో డ్రైవర్ వచ్చి తన ఆటోలో నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. తనే ఎవరో కాదు, రంగా. రంగా నన్ను కాపాడాడు, నాకు వైద్యం చేయించాడు, నన్ను ఇంటికి కూడా తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. కానీ అకస్మాత్తుగా రంగా చనిపోయాడు. రంగా చనిపోయాడని తెలిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా బాధపడతారు, వాళ్ళపై ఆశలు పెంచుకున్న వాళ్ళందరూ ఆవిరైపోతారు. కాబట్టి రంగా చనిపోయాడనే నిజాన్ని దాచిపెట్టి నేనే రంగాగా వాళ్ళ ముందుకు వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో ఒక బామ్మకి సహాయం చేసే మనవడిలా, ఒక మరదలతికి అండగా ఉండే బావలా నేను వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను వసుధారా. నా ముందు ఉన్న బాధ్యత ఒకటే, నాన్నమ్మని బాగా చూసుకోవాలి, తనకి ఏ అండా అవసరం లేకుండా తనకి తానుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇటువైపు సరోజకి మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలి. నా ముందు ఉన్న కర్తవ్యాలు ఈ రెండే వసుధారా అని అంటాడు రిషి. సార్, ఎదుటివారు సహాయం చేశారని వారి కుటుంబం కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు, మీరు చాలా గ్రేట్ సార్. కానీ ఒకవైపు డీబీఎస్టీ కాలేజ్ ఏమైపోతుందోనని నాకు చాలా చాలా భయంగా ఉంది సార్. డీబీఎస్టీ కాలేజ్కి మీరు రావాలి సార్. మళ్ళీ మీరు తిరిగి వస్తేనే డీబీఎస్టీ కాలేజ్ అనేది ఒక తాటిపై నిలబడుతుంది సార్. ప్లీజ్ సార్, నా మాట వినండి, మీరు డీబీఎస్టీ కాలేజ్కి రావాలి. అటువైపు మావయ్య గారు అందరినీ సంతోషపెట్టాలి. మీరు ఏం చేయగలరు సార్ అని అడుగుతుంది వసుధార. వసుధార, ఇన్నాళ్ళు నువ్వు డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా ఉన్నావు కాబట్టి, నేను నీపై నమ్మకం ఉంచాను కాబట్టి, ఎలాంటి కష్టాలు వచ్చినా నువ్వు చూసుకుంటావనే నమ్మకంతోనే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను. కానీ నువ్వు సడన్గా నిన్ను ఎవరో అటాక్ చేస్తున్నారంటేనే నాకు అర్థమైంది నువ్వు ఎండీ పదవి నుండి వైదొలిగావని, నీకు ప్రాణానికి ప్రమాదం ఉందని. కాబట్టి ఇప్పుడు నేను రావాల్సిన సమయం వచ్చిందని నాకు అర్థమైంది. దానికంటే ముందు మనం ఒక పని చేయాలి వసుధారా అని ఇంకా రిషి వసుధారాకి ఒక ప్లాన్ని చెప్తారు. సార్ తప్పకుండా సార్ అని వసుధార రిషితో చెప్తుంది. అదే టైంకి కరెక్ట్గా కార్లో సరోజ అండ్ ఇటువైపు రిషి వాళ్ళ ఫ్రెండ్ బుజ్జి ఇద్దరు వస్తారనమాట. సరోజ అలా రావడం చూసి, మేడం గారు ఇటు చూడండి, ఒకప్పుడు అక్కడ కోట ఉండేదంట, ఈ కొప్పుడికి ఉండేదంట అని చెప్పి రిషి అయితే నటించడం స్టార్ట్ చేస్తాడు. వసుధార సరోజ వైపు చూస్తుంది. ఏయ్ ఏంటి నువ్వు మా బావతో బయటికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది సరోజ. ఎందుకు అరుస్తున్నావు? నేనేదో ఇంట్లో ఉండి బోర్ కొడుతుందని వచ్చాను, నువ్వెందుకు వచ్చావు అని అంటుంది వసుధార. నేను ఎందుకైనా వస్తాను, అయినా బావా నువ్వేంటైనా తన్ని వెంటేసుకుని తిరుగుతున్నావు, ఏంటి బావా ఇది అని అడుగుతుంది సరోజ. అబ్బా సరోజ, ఇంట్లో ఉండి తనకు బోర్ కొడుతుందంట, అందుకే బయటికి తీసుకువచ్చాను, ఇప్పుడు తప్పేముంది? అయినా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడాలి అనింది, అందుకే ఫోన్ చేసిద్దామని చెప్పి తీసుకువచ్చాను అంతే అని అంటాడు రిషి. లేదు బావా, నీ ప్రవర్తనలో ఏదో తేడా కనబడుతుంది, సరే రా ఇంటికి వెళ్దాం నువ్వు కూడా అని ఇంకా అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా దేవయాని అయితే ఆలోచిస్తూ ఎలా పుల్ల రాజేయాలో అలా రాజేశాను, ఎవరైనా ఇంకా మనసున్నావిడా బుద్ధున్నావిడా మహేంద్రతో చేస్తే ఉండదు. మహేంద్ర ఒంటరితనం అనుభవిస్తూ కుల్లి కుల్లి ఏడవాలి. మహేంద్ర ఎంత కృంగిపోతే శైలేంద్రకి అంతలా ఎండి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇదే ఇదే చెయ్యాలి, ఇటువైపు నుండే తీసుకురావాలి అని హ్యాపీగా ఇంకా టీ తాగుతూ ఉంటుందన్నమాట దేవయాని. అప్పుడే ఇంకా ధరణి దేవయాని దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య గారు చాలా ప్రశాంతంగా ఉన్నారు అని అంటుంది. ఏ ప్రశాంతంగా ఉండకూడదా అని అడుగుతుంది దేవయాని. అలా కాదత్తయ్యా, మీరు ప్రశాంతంగా ఉన్నారంటే ఎక్కడో సునామీ వచ్చిందేమో అనిపిస్తుంది అని అంటుంది దేవయానితో ధరణి. చాలు చాలే ఆపు, ఎప్పుడూ నీ వెదవగోలొకటి, అయినా నీకేం పని పట్టలేదా, వెళ్ళు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని అంటారు. నేను రెస్ట్ తీసుకుంటానులేండి అత్తయ్యా, మీరు రెస్ట్ తీసుకోకుండా చూసుకోండి అని ఇంకా అలా వెళ్ళిపోతాడనమాట ధరణి. అదే టైంకి కరెక్ట్గా ఫణీంద్ర హాల్లోకి వస్తారు. దేవయాని మనం త్వరగా కాలేజ్కి వెళ్ళాలి అని అంటారు. ఏమైందండి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు, ఎవరికైనా ఏమైనా అని అంటారు. ఛీ, ఎప్పుడు అపశకున ఒక మాటలు మాట్లాడద్దు. ఏడు వీడు, శైలేంద్ర శైలేంద్ర అని పిలుస్తారు. డాడ్ ఏం డాడ్ అని అంటారు. ఏంట్రా ఇంకా టీషర్ట్లోనే ఉన్నావు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, కాలేజ్కి వెళ్ళాలి, మనకు ఒక అర్జెంట్ కాల్ వచ్చింది, మను కాల్ చేసి ఎమర్జెంట్ బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయాలి అని అంటున్నాడు, ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో మనకు తెలియదు కదా, రండి అని చెప్పి ఇంకా అందరూ హుటాహుటిన కాలేజ్కి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా అనుపమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మహేంద్ర అనుపమ దగ్గరికి వస్తారు. వచ్చి ఏంటనుపమ, వదినగారు అన్న మాటలు మనసులో పెట్టుకున్నావా అని అడుగుతారు. లేదు మహేంద్ర, ఆవిడ ఎలాంటిదో నాకు తెలుసు కదా, కానీ నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు మహేంద్ర. ఇది ఆవిడ అంటుందని నేను అనటం లేదు, ఒకవేళ ఆవిడ అడిగినట్టే రేపు వేరే వాళ్ళు అడిగితే అని అంటుంది అనుపమ. చూడు అనుపమ, నువ్వు నా ఫ్రెండ్, నువ్వు నేను జగతి ఎంతలా ఎంతలా ఫ్రెండ్షిప్ చేశామో, మన ముగ్గురం ఎంత క్లోజో మనం ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అయినా మన మనసులు స్వచ్ఛంగా ఉంటే చాలు అని చెప్పి ఇంకా అలా ఓదారుస్తూ ఉంటారు మహేంద్ర అనుపమని. అదే టైంకి కరెక్ట్గా మహేంద్రకి కాల్ వస్తుంది. హలో మను, ఏంటి మీటింగా? సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను. అనుపమ మనం వెంటనే కాలేజ్కి వెళ్ళాలి. ఎందుకో మను కాల్ చేశాడు, అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయాలి అంటున్నాడు, రా వెళ్దాం అని ఇంకా మహేంద్ర అండ్ అనుపమ, ఇటువైపు ఫణీంద్ర, దేవయాని అండ్ శైలేంద్ర అందరూ బోర్డ్ మీటింగ్కి వెళ్తారు. సో ఇంకా అందరూ బోర్డ్ మెంబర్స్ అండ్ అందరూ ఇంకా కాలేజ్కి అయితే అటెండ్ అవుతారు. మను అందరినీ పిలిచి ఇంత అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ఒక కారణం ఉంది. ఇది యాక్చువల్లీ నాలుగు గోడల మధ్య మాట్లాడే మాటలు కాదు, కానీ ముందుగా మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది అని అంటారు మను. మను, ఇంతకీ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. ఆ విషయం దగ్గరికే వస్తున్నాను సార్. డీబీఎస్టీ కాలేజ్ అనే ఒక రాజ్యానికి రాజు లేకపోతే అది కేవలం కోటగానే మిగిలిపోతుంది. అంతేకాని దానికి కరెక్ట్గా రాజు ఉంటే ఎంతటి సామ్రాజ్యమైనా ఇంకా పై పైకి వెళ్తుంది. ఇప్పుడు మన డీబీఎస్టీ కాలేజీకి ఒక ఎండీ అనేవారు అవసరం సార్ అని అంటారు మను. శైలేంద్ర మనసులో ఏంటి వీడు అటు తిప్పి ఇటు తిప్పి వీణ్ణే ఎండీ చేయమని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాడా? ఆ మను, నువ్వు చెప్పింది నిజమే, కాకపోతే ఎండీ పదవి అనేది ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళ వారసత్వం పైన వాళ్ళ హక్కు పైన ఆధారపడి ఉంటుంది. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు కదా అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర గారు, నేనేం చెప్తున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత మీరు మాట్లాడాలనుకుంది మీరు మాట్లాడండి. సార్, బోర్డ్ మెంబర్స్, మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇది నేను తీసుకుంటున్న నిర్ణయం కరెక్ట్ అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మన డీబీఎస్టీ కాలేజ్కి సరైన ఎండి వచ్చారు అని అంటారు మను. ఎవరు ఎవరు మను అని అడుగుతారు మహేంద్ర. చెప్పండి సార్, చూపిస్తాను. డీబీఎస్టీ కాలేజ్ ఎండి is అని ఇంకా అలా తన చేయి చూపించేసరికి అలా ఇంకా రిషి అయితే నడుచుకుంటూ వస్తాడు. రిషి పక్కనే వసుధార కూడా నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా శైలేంద్ర, దేవయాని అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా రిషి అయితే నడుచుకుంటూ వస్తాడనమాట. రిషి వెనకాలే ఆ సరోజ, బుజ్జి వీళ్ళు కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా రిషిని చూసి అందరూ ఒక్కసారిగా పైకి లేచి నించుంటారు. రిషి అలా ఇంకా అందరి వైపు చూస్తూ ఉంటారు. మహేంద్ర వెంటనే రిషి దగ్గరికి వెళ్ళి నాన్న రిషి అని చెప్పి రిషిని హక్ చేసుకుంటారు. ఇంకా వెంటనే రిషి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. కానీ పక్కనే ఉన్న సరోజని చూసి ఇంకా సైలెంట్గా ఉంటాడనమాట రిషి.
రిషి నాన్న, నువ్వు నువ్వు తిరిగి వచ్చావా, నువ్వు తిరిగి వచ్చావా అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు మహేంద్ర. మహేంద్ర ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ, సరైన వారసుడు నా కొడుకు రిషీంద్ర భూషణ్ తిరిగొచ్చాడు, తిరిగి వచ్చాడు అని ఇంకా చాలా ఎమోషనల్గా చెప్తారు మహేంద్ర. నాన్న రిషి అని ఫణీంద్ర కూడా రిషి దగ్గరికి వెళ్తారు. ఇంకా మను అలా హ్యాపీగా వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అలా అందరూ రిషిని వచ్చి విష్ చేస్తూ ఉంటారు. D B S T college board members, sir మీరు కొన్ని రోజులు కనబడకపోయేసరికి మీరు అందరం మేము చనిపోయాం అనుకున్నాం, కానీ మీరు తిరిగి మళ్ళీ డీబీఎస్టీ కాలేజ్కి రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. అవును, నాకు చాలా హ్యాపీగా ఉంది. డీబీఎస్టీ కాలేజ్ని అందరినీ నేను చాలా మిస్ అయ్యాను అని చెప్తాడు రిషి. ఇంకా అలా బోర్డ్ మీటింగ్ అయితే కండక్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ స్టూడెంట్స్ ముందుకు కూడా రిషిని తీసుకువెళ్ళి రిషి సార్ is back అని చెప్పి అందరికీ అనౌన్స్ చేస్తారు. ఇంకా అదంతా విన్న స్టూడెంట్స్ అందరూ పరిగెట్టుకుంటూ వచ్చి గ్రౌండ్లో రిషిని చూస్తారు. రిషి దగ్గరికి వచ్చి ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు స్టూడెంట్స్. ఇంకా అలా board meeting and Rishi is back for D B S T college మొత్తం అయితే ఇంకా ఓపెన్ అయిపోతుంది. అలా ఇంకా రిషి పక్కకి వస్తాడు. వచ్చేశాక సరోజ అండ్ బుజ్జి మాట్లాడుకుంటూ ఉంటారు. మన బావని చూసి నిజంగా వీళ్ళందరూ రిషి సార్ అనుకుంటున్నారా అని అంటుంది సరోజ. అవును, ఆ అమ్మాయి వసుధార చెప్పింది కదా మన రంగా రిషి సార్ ఒకేలా ఉంటారని, నిజమే అనుకుంటా అని అంటాడు బుజ్జి కూడా. ఇంకా అలా మను అయితే రిషి వైపు చూస్తూ ఉంటారు. Rishi sir, welcome back to your college sir, మీరు లేని లోటు కాలేజ్లో కనబడింది అని అంటారు Manu. Thank you so much, నువ్వు మా కాలేజ్కి సపోర్ట్ చేసినందుకు, వసుధారాని ధైర్యంగా అండగా చూసుకున్నందుకు అని అంటారు. సార్, అది నా బాధ్యత. వసుధారా మేడంపై ఎలాంటి చెడు ప్రభావం పడాలి అనుకున్నా అని శైలేంద్ర వైపు చూస్తూ తనకి తోడుగా కాపలాగా ఒక రక్షగా ఆంజనేయ స్వామి సీతమ్మదేవికి తోడుగా ఉన్నట్లు నేను తనకి అండగా ఉన్నాను సార్, అంతే అని చెప్తారు. ఇంకా మను thank you మను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు రిషి. బావా, అందరూ నువ్వు నిజంగా రిషి సార్ అని నమ్మేస్తున్నారు అని అంటుంది సరోజ. ష్, ఆగవే, ఇక్కడందరి ముందు చెప్తే ఎవరైనా వింటారు, సైలెంట్గా ఉండు అని ఇంకా వాళ్ళని ఓదారుస్తూ లైక్ వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఉంటాడనమాట రిషి. మను వసుధార దగ్గరికి వస్తారు. మేడం అని చెప్పి ఇంకా అలా జరిగింది గుర్తు చేసుకుంటారు. ఎప్పుడైతే ఇంకా రిషి అయితే అసలు నిజం వసుధారాకి చెప్తారో ఇంకా ఒక ఫోన్ కాల్ నుండి మనుకి కాల్ చేస్తారనమాట వసుధార అండ్ రిషి. వసుధార మనుతో మాట్లాడుతూ రిషి సార్ కనబడ్డారు అండ్ రిషి సార్ ఇలా అని చెప్పి పరిస్థితి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కానీ మేడం, డీబీఎస్టీ కాలేజ్కి ఇప్పుడు ఎండీ కావాలి, రిషి సార్ తప్ప మనకి వేరే ఆప్షన్ ఎవరూ లేరు. ఇప్పుడు నన్ను వీళ్ళు అవ్వమని చెప్తారు, కానీ నేను అవ్వాలి అని అనుకోవటం లేదు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మేడం అని చెప్పి ఇంకా మను అయితే నైట్ అయ్యేసరికి రిషి వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. ఇంకా రంగా దగ్గరికి వచ్చి వసుధార వాళ్ళతో, రంగా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళతో, రిషి వాళ్ళ మరదలు వాళ్ళతో ఇంకా మాట్లాడుతూ ఒక డీల్ని అయితే కుదుర్చుకున్నట్లు సెట్ చేస్తూ ఉంటారు.
మీరు చూడడానికి అచ్చమ్మ రిషి సార్లా ఉన్నారు. డిబిఎస్టి కాలేజ్ ఎండి రిషీంద్ర భూషణ్ అంటే చాలా ఫేమస్. మిషన్ ఎడ్యుకేషన్ అన్ని ప్రాజెక్టులు అలాంటివన్నీ చాలా వరకు సక్సెస్ఫుల్గా నడిపించి అందరి మంచిని అందరి మన్ననల్ని పొందారు మా రిషి సార్. కానీ ఎందుకో ఆయన కొన్ని రోజుల నుండి కనిపించటం లేదు. మీరు చూడడానికి అచ్చం ఆయనలాగే ఉన్నారు. మీరు ఏమీ అనుకోకపోతే మీకు ఎంత కావాలంటే అంత డబ్బులు ఇస్తాం, మీరు రిషి సార్లా కొన్ని రోజులు నటించాలి అని వాళ్ళ నాన్నమ్మ అండ్ సరోజ ముందు మాట్లాడుతూ ఉంటారనమాట. మను అంటే నేను నటించను అని అంటాడు రిషి. ఏంటి బావా అంత డబ్బులు వస్తున్నాయంటే నటించడానికి ఏంటి నీకు, తప్పేముంది నటిస్తే, ఒప్పుకో అని చెప్పి రిషి వాళ్ళ నాన్నమ్మ సరోజ వీళ్ళందరూ ఒప్పించి ఇంకా రిషినైతే వసుధార వెంట డిబిఎస్టి కాలేజ్కి పంపిస్తారు. ఇదంతా ప్లాన్ అన్నమాట. సో అలా ఇంకా వసుధార మన ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అయింది, రిషి సార్ ఇప్పుడు ఈ కాలేజ్కి వచ్చారు కాబట్టి ఆ శైలేంద్ర ఏమీ చేయలేడు అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు అసలు రిషి వచ్చాడని ఇంకా శైలేంద్ర అయితే అలా ఉండిపోతాడనమాట. ఇంకా అలా ఉండిపోయి లైక్ షాక్లో ఉండిపోతాడు. దేవయాని వచ్చి రేయ్ రేయ్ అని పిలుస్తుంది. హా మమ్మీ నేను చూసింది నిజమేనా అని అంటాడు. ఒరేయ్ వెదవా, నువ్వు చూసింది నిజమేరా అని అంటుంది దేవయాని. ఇది నమ్మలేకపోతున్నాను మమ్మీ, రిషి రిషి రావడం ఏంటి అని ఇంకా అలా అయితే షాక్లో ఉండిపోతాడు దేవయాని అండ్ శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.